Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిలోని వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో ఇటీవల బదిలీపై కావలి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా ఎం వంశీకృష్ణ ఉద్యోగ బాధ్యతలను స్వీకరించిన శుభ సందర్భంగా స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు మర్యాదపూర్వకంగా కలుసుకొని శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేయడం జరిగింది. తదుపరి వివిధ స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ఆర్డీఓని పరిచయం చేసుకుని వారు చేస్తున్నటువంటి వివిధ విభాగాల్లో పేద, బడుగు, బలహీన వర్గాల వారికి దాతల సహకారంతో చేస్తున్నటువంటి సామాజిక సేవా కార్యక్రమాలు, విద్యార్థులకు విద్య వలన కలుగు ప్రయోజనములు, వారి పాత్ర మరియు విద్యార్థినులకు బాల్య వివాహములు, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ల మీద కల్పిస్తున్న అవగాహన కార్యక్రమాల గురించి సవివరంగా తెలియజేయడం జరిగింది. ఆర్డీఓ సానుకూలంగా స్పందించడం జరిగింది. పై కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు Sheikh Khader Basha, Ratnamma charitable trust MV Prasadarao, Apadbandhava Seva trust MV Madhusudan Rao, సంయుక్త సేవా సంస్థ జి సురేంద్ర, పిఎంపి ఉపాధ్యక్షులు Vanteru Mastanaiah, time to help N Ramesh, Jago సంస్థ షేక్ జమీర్, గుడ్మెన్ సేవా ట్రస్ట్ బ్రహ్మయ్య, ఘంటసాల రామచంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.